హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ సేమియా కస్టర్డ్ అండి. మనం కస్టర్డ్ పౌడర్తో చాలా రకాలుగా చేసుకుంటాం కదా. ఫ్రూట్స్ కస్టర్డ్, బాదం మిల్క్ కస్టర్డ్, ఇలా ఎన్నో రకాలుగా మనం చేసుకుంటాం కదా. అలా కాకుండా మనం సేమియా ఎప్పుడూ చేసుకునేలాగా కాకుండా ఈ విధంగా కస్టర్డ్ వేసి కూడా సేమియా అనేది చేసుకుంటే చాలా ఇష్టంగా తినేస్తారు. సేమియా బోర్ కొట్టిన వాళ్ళు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలకైతే మరి సేమియా అనేది బోర్ కొడుతుంది కదా, అలాంటప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, వాళ్ళైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యిని వేసి ఇందులో మనం ఒక కప్పు సేమియాని వేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాని స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని దీన్ని వేయించుకోండి. ఒక 3 నుంచి 5 నిమిషాల్లో స్టవ్ స్లిమ్లో పెట్టి వేయించుకుంటే ఇవి వేగిపోతాయి. అయితే మనం చేసి పెట్టేవి ఒకే రకం కాకుండా ఈ విధంగా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా ఇష్టపడతారు. ఇప్పుడు ఇవి వేగిపోయాక మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసుకున్న తర్వాత మనం ఇందులో ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని యాడ్ చేయండి. ఇప్పుడు ఈ వాటర్ని మరగనివ్వాలి. ఇప్పుడు ఈ వాటర్ మరిగిన తర్వాత మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న సేమియాని ఇందులో వేయండి. ఇప్పుడు ఈ సేమియా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి వాటర్ ఇంకిపోయే వరకు దీన్ని ఉడికించుకోండి. ఒక 3 నుంచి 5 నిమిషాల్లో స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఉడికించండి. ఇవి పూర్తిగా ఉడికిపోతాయి, వాటర్ అనేది తగ్గిపోతుంది. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో షుగర్ని యాడ్ చేయాలి. ఒక కప్పు సేమియాకి సగం కప్పు షుగర్ని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి దీన్ని కలుపుకోండి. స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని కలుపుకోండి. షుగర్ కూడా కరిగిపోతుంది ఇలా కలుపుతూ ఉంటే. సేమియా ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల మనకి చల్లారాక కూడా సేమియా అనేది చిక్కబడకుండా ఉంటుందండి. ఈ విధంగా కలుపుతూ ఉంటే చక్కెర అనేది కరిగిపోతుంది. షుగర్ కూడా కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో పాలని యాడ్ చేయాలి. ఒక కప్పు సేమియాకి 2 కప్పుల పాలని యాడ్ చేసుకోండి. నేను ఈ పాలు ముందుగానే మరిగించి పెట్టానండి. మీరు పాలని మరిగించి యాడ్ చేయండి. పాలు మీకు చల్లగా ఉంటే కొంచెం వేడయ్యాక పాలను వేడి చేయండి. ఇలా వేడి చేసుకున్న తర్వాత మనం ఇందులో కస్టర్డ్ పౌడర్ అనేది యాడ్ చేయాలి. నేను ఒక 2 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకొని పాలను యాడ్ చేసి కలుపుతున్నాను. సేమియా కస్టర్డ్ని పాలల్లో యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఉండలు లేకుండా కలుపుకొని ఇందులో యాడ్ చేయాలి.
మీకు సేమియా కస్టర్డ్ అనేది పలచగా కావాలనుకుంటే ఒక స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోండి, లేకుంటే 2 స్పూన్స్ వరకు యాడ్ చేసి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టుకొని దీన్ని ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వండి. మనం ఇలా కలుపుతూ ఉంటే ఇది కొంచెం చిక్కబడిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేయాలి. జీడిపప్పు, బాదం, పిస్తాని ఇందులో వేసి కలుపుకోండి. ఇలా నట్స్ వేయడం వల్ల కూడా మనకి కస్టర్డ్ పాయసం అనేది చాలా చాలా బాగుంటుంది. తింటూ ఉంటే ఈ బాదం అనేది తగులుతూ ఉంటే కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మనం వీటిని వేసుకున్న తర్వాత ఒకసారి మరగనివ్వాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోండి. వీటిని ఒక పొంగు వచ్చే వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే నాకు ఎంతో టేస్టీగా ఉండే సేమియా కస్టర్డ్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తింటే చాలా చాలా బాగుంటుందండి. ఎవరైతే సేమియా తినని వాళ్ళైతే వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి చల్లారాక సర్వ్ చేసుకోండి. ఇందులో మీరు ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. దానిమ్మ, గ్రేప్స్, పైనాపిల్, యాపిల్ ఇలా ఏ ఫ్రూట్స్ అయినా కూడా యాడ్ చేసుకుని కూడా తినేయచ్చు. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ సేమియా కస్టర్డ్ అనేది తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.